Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రతిరోజు దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ మన ఆత్మీయ జీవితంలో మనం బలపడుటకు దేవుడు మనకిస్తున్నటువంటి సమయాన్ని బట్టి ప్రభుకు వందనాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో దేవుడు గత నాలుగు నెలలు ఆయన కృపలో మనల్ని కాపాడి ఉన్నారు. ఈ ఐదో నెల మే మాసంలో దేవుడు మనల్ని ప్రవేశింపజేసినందుకై దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. ఈ మే నెల మొదటి దినము నుండి మనం అపోస్తుల కార్యగ్రంథాన్ని ధ్యానించనై ఉన్నాం. ఈరోజు మన ధ్యానం కొరకై ఏర్పరచబడిన లేఖన భాగము అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయము మొదటి పదకొండు వచనాలు. ముందుగా ఈ భాగంలో మనం ఆరో వచనం నుండి ఎనిమిదో వచనం వరకు చదువుకుందాం. కాబట్టి వారు కూడి వచ్చినప్పుడు, ప్రభువా, ఈ కాలమందు ఇశ్రాయేలునకు రాజ్యమును మరలా అనుగ్రహించెదవా అని ఆయనను అడగగా, ఆయన, కాలములను సమయములను తండ్రి తన స్వాధీనమందుంచుకొని ఉన్నాడు, వాటిని తెలుసుకొనుట మీ పని కాదు. అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశములయందంతటను భూదిగంతముల వరకును నాకు సాక్షులయుందురని వారితో చెప్పెను. ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా, మీరు నా సాక్షులుగా ఉంటారు. You will be my witness. నేటి వాక్య భాగం యొక్క సారాంశాన్ని మనం గమనించినట్లయితే, లూకా తన మొదటి పుస్తకం లూకా సువార్తను అనుసరించి యేసు ఆరోహణం తర్వాత ఏం జరిగిందో తన రెండవ పుస్తకం ఈ అపోస్తుల కార్యములో ఆయన నమోదు చేస్తున్నాడు. యేసు తన పునరుత్థాన వార్తను అందించడానికి, అతని శిష్యులకు దేవుని రాజ్యం గురించి మాట్లాడడానికి నలభై రోజులు ఆయన పునరుత్థానుడై తిరిగి లేచిన తర్వాత ఈ భూమిపైన ఆయన ఉన్నాడు. పరిశుద్ధాత్మ వచ్చి శిష్యులను బలపరిచినప్పుడు వారు దేవుని రాజ్యాన్ని పూర్తిగా అర్థం చేసుకుంటారని, భూదిగంతల వరకు ఆయన పునరుత్థానం గురించి సాక్ష్యం ఇస్తారని ఆయన వారికి తెలియజేశాడు. చివరి సూచనలు బోధించిన తర్వాత యేసు ఆరోహణమయ్యాడు. మరియు దేవదూతలు ఆయన పైకి వెళ్ళిన తర్వాత ఆరోహణం అవుతున్నటువంటి ఆ యొక్క విషయాన్ని గురి వారు చూస్తూ ఆయన మళ్ళీ తిరిగి వస్తాడని దేవదూతలు ప్రకటించినట్లుగా ఈ మొదటి అధ్యాయము మొదటి పదకొండు వచనాల్లో మనం చూస్తూ ఉన్నాం. ఇందులో దేవుడు యేసు ఎవరు అని మనం ఆలోచన చేస్తే, యేసు తన శిష్యులకు తాను బోధించిన దేవుని రాజ్యం యొక్క అన్ని పనులకు సాక్ష్యమిమ్మని ఆజ్ఞాపించాడు. తన గురించినటువంటి సాక్ష్యాన్ని లోకానికి అందించాలనేది, తాను బోధించిన విషయాలన్నింటి గురించి అనేక మందికి తెలియపరచాలని శిష్యులకు ఆయన ఆజ్ఞాపించాడు. అలాంటి సాక్షులుగా వ్యవహరించడానికి, వారిని శక్తివంతం చేయడానికి ఆయనే వారికి పరిశుద్ధాత్మను పంపించాడు. మనం కూడా ఈ రోజున యేసు శిష్యులముగా మనం పిలువబడ్డాం, ఆయన సాక్షులంగా మనం పిలువబడ్డాం. కాబట్టి మనము సువార్తకు సాక్షులుగా ఉండాలి. మన జీవితాల్లో మన స్థానాలు ఏమైనప్పటికీ మనం దేవుణ్ణి ఈ రోజున ఆయన సువార్తను ప్రకటించే వారంగా ఉండాలి అనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. ఇందులో మనం నేర్చుకునే పాఠాన్ని మనం గమనిస్తే నాలుగు ఐదు వచనాల్లో శిష్యులకు యెరూషలేమును యేసుకు ద్రోహం చేసి చెల్లా చెదరైపోయినటువంటి ప్రదేశంగా మారిపోయింది. ఈ యెరూషలేము యేసుకు ద్రోహం చేసినటువంటి స్థలంగా ఉన్నప్పటికీ ఆయన పునరుద్ధరణకు సంబంధించిన కొత్త కథ అక్కడే ప్రారంభమవుతుందని యేసు తెలియజేశాడు. ఆయన సువార్త అక్కడి నుంచే ప్రకటించబడడం మొదలవుతుందనేది యేసు తెలియజేస్తున్నాడు. శిష్యులకు యెరూషలేము ఎంత కష్టంగా ఉందో అలాగే మన జీవితాల్లో మన ప్రస్తుత స్థానం, మనం ఎక్కడున్నామో అక్కడ మనకు కూడా కష్టంగా ఉండవచ్చు. అలాగైతే మనం ఆ పరిస్థితిని బట్టి ఆ స్థలం నుంచి పారిపోవద్దు, కానీ అందుకు బదులుగా క్రీస్తు యొక్క ఖచ్చితమైన సమయం కోసం మనం ఎదురు చూస్తూ మన జీవితాలు ఆయనపై తిరిగి కేంద్రీకరించాలి. మనం ఎక్కడున్నామో అక్కడ ఆయన కొరకు సాక్షులుగా నిలిచేలాగా దేవుడు శక్తిని మనకు అందించినట్లు ఆయనపై మనం ఆధారపడాలనేది దేవుడు మనకు ఈ లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. శిష్యులను ఎలాగైతే ఆయన సాక్షులుగా ఆయన వాడుకున్నాడో ఈ రోజున మనందరం కూడా యేసును అంగీకరించినటువంటి విశ్వాసంలోకి వచ్చినటువంటి మనందరినీ కూడా మీరు నా సాక్షులు అని ప్రభు మనకు తెలియజేస్తున్నాడు. కాబట్టి మనము పరిశుద్ధాత్మ చేత నింపబడి దేవుని శక్తిని పొందుకొని మనం ఏ ఎంత వ్యతిరేకమైనటువంటి ప్రదేశంలో ఉన్నప్పటికీ దేవుని కొరకు సాక్షులుగా నిలవాలి అనేది దేవుడు మనకు ఈ లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. యెరూషలేములో యేసు ప్రభుకు ఎంతో వ్యతిరేకత వచ్చినప్పటికీ, ఆయన అనేక పరిస్థితులు అక్కడ ఎదుర్కొన్నప్పటికీ అదే యెరూషలేము యేసు యొక్క సువార్త ప్రకటించడానికి ఒక ఆరంభ ప్రదేశముగా ఉన్నట్లుగా వాక్యంలో మనం చూస్తాం. కాబట్టి మన జీవితాల్లో మనకి ఏ మనం ఉన్నటువంటి ఏ స్థానమైనా ఏ స్థలమైనా మనకు ప్రస్తుతం అది కష్టంగా అనిపించవచ్చు, కానీ మనము దేవుని శక్తి చేత నింపబడుతున్నప్పుడు మనము యెరూషలేములోను, యూదయలోను, సమరయలోను, భూదిగంతముల వరకు మనల్ని దేవుడు ఎక్కడికి నడిపిస్తే అక్కడ ఆయన కొరకు సాక్షులుగా ఉండగలమనేది దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది. కాబట్టి దేవుని మాటను, ఆయన వాగ్దానం నమ్మి ఆయన ఆత్మశక్తి పైన మనం ఆధారపడి మన జీవితంలో ప్రభు కొరకు ఒక బలమైన సాక్షులుగా మనం నిలవాలి అనేది దేవుడు మనకు ఈ వాక్య భాగాన్ని బట్టి జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ రీతిగా మన జీవితాలు స్థిరంగా నిలిచినట్లు దేవుని సహాయాన్ని కోరుతూ మనం ప్రార్థన చేద్దాం.
మా ప్రియ పరలోకపు తండ్రి, మీ కృపతో మమ్మల్ని రక్షించుకున్నందుకు వందనాలు. మీ సాక్షులుగా మమ్మల్ని నాయన ఏర్పాటు చేసుకున్నందుకై స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రభా, మేము ధ్యానం ద్వారా మరియు ప్రార్థన ద్వారా మీ చిత్తాన్ని తెలుసుకోవడానికి మరియు పరిశుద్ధాత్మ శక్తి ద్వారా మీ సువార్తకు సాక్షిగా మేము జీవించడానికి మాకు సహాయం చేయండి. మీ కృప ద్వారా మమ్మల్ని వాడుకొనమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకొని ఈ యొక్క వాక్య ధ్యానం విన్నందుకు మీకు ప్రత్యేకమైన వందనాలు. ప్రతిరోజు మీకు అందించబడుతున్న ఈ అనుదిన ధ్యానాలు మీకు దీవెనకరంగా ఉన్నట్లయితే మీ అనుభవాల్ని మాతో పంచుకోవాలని కోరుతున్నాను. అలాగే ఈ యొక్క కార్యక్రమాన్ని ఇతరులకు పరిచయం చేయాలని కోరుతున్నాను. ప్రభు కృప మనందరికీ ఎల్లప్పుడూ తోడయుండి కాపాడునుగాక. ఆమేన్.